Bible Literature Ministry Anudina Dhyanamulu జనవరి ఎనిమిది. అంశము: భయపడకు, దిగులు చెందకు. వాక్యము: యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. భయపడకుము, నేను నీ దేవుడనయున్నాను, దిగులుపడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. భయము, దిగులు ఈ రెండూ దేవుణ్ణి నమ్మని వాళ్ల జీవితాలలో ఎప్పుడూ ఉంటాయి. ఎందుకు భయపడతారు, ఎందుకు దిగులు చెందుతారంటే అది వాళ్ల జీవితాల గురించే. మనిషి ఈ భూమ్మీద జీవించే కాలం దేవుడు నిర్ణయించిన ప్రకారం డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు. ఏ మనిషికైనా వాళ్ల జీవితం ప్రారంభమయ్యేది వాళ్ల గురించి వాళ్లు ఆలోచించుకోవడం మొదలుపెట్టినప్పటి నుండే. సహజంగానే యుక్త వయసు వచ్చినప్పటి నుండి వాళ్ల జీవితం గురించి ఆలోచించటం ప్రారంభిస్తారు. ఏం చేయాలి, ఎలా బ్రతకాలి అని ఆలోచించటం మొదలుపెట్టినప్పటి నుండి ఈ భయము, దిగులు ప్రారంభమవుతాయి. ఎవరైతే వాళ్ల జీవితాలని వాళ్లే నడిపించుకోవాలనుకుంటారో వాళ్లు ప్రతిదానికి భయపడే పరిస్థితులు ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుండి దేవునియందలి భయభక్తులతో పెరిగిన వాళ్ల జీవితాలలో ఈ భయము, దిగులు కనిపించవు. వాళ్లు ప్రతి విషయాన్ని దేవునికి అప్పగిస్తారు కాబట్టి నిశ్చింతగా ఉంటారు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అన్న ప్రశ్నకు యెహోవా వలననే నాకు సహాయము కలుగును అన్న జవాబు వాళ్ల దగ్గర ఉంటుంది. అందుకే దేవుణ్ణి బట్టి చాలా ధైర్యంగా ఉంటారు. కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి ముందు దేవుడు యెహోషువతో, నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును అని యెహోషువ ఒకటి తొమ్మిదిలో ఎంతో ధైర్యం చెప్పాడు. ఎందుకంటే అక్కడ ఎంతో మందితో యుద్ధం చేయాల్సి ఉంది. ఆ యుద్ధాలని ఎదుర్కొనేటప్పుడు దేవుడు నాతో కూడా ఉన్నాడు అని యెహోషువ గుర్తుపెట్టుకోవాలని దేవుడు ధైర్యం చెప్పాడు. యుద్ధం లేకుండా, పోరాటం లేకుండా ఇశ్రాయేలీయులను కనాను దేశంలో ప్రవేశింపజేయగల శక్తి దేవునికి ఉన్నప్పటికీ వారితో యుద్ధం చేయడం ద్వారా దేవుని మీద ఆధారపడతారా లేదా అన్నది వారికి పరీక్ష. ఎలాంటి యుద్ధం లేకుండా కనాను దేశంలో ప్రవేశిస్తే దేవుని అవసరం ఇశ్రాయేలీయులకు ఉండదు. మనం కూడా ఈ లోకంలో ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమస్యలను ఎదుర్కోవడానికి మనం దేవుని సహాయం తీసుకుంటామా లేదా అన్నది మనకి పరీక్ష.
మనకి ఎలాంటి సమస్యలు లేకపోతే దేవుణ్ణి ఒక్క క్షణం కూడా గుర్తు చేసుకోము. ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ప్రతి విషయానికి భయపడుతూ దిగులు పడుతుంటాము. మనుష్యులు బలహీనులని దేవునికి తెలుసు. అందుకే దేవుడే స్వయంగా మనుష్యులతో చెప్తున్నాడు, భయపడకుము, దిగులు పడకుము అని. దేవుడే స్వయంగా చెప్పినా మనం ఇంకా భయంతో దిగులుతో ఉంటే దేవుడు మాత్రం ఏం చేయగలడు? దేవుణ్ణి నమ్మని వాళ్ల జీవితాలు దిగులు భయంతోనే ముగుస్తాయి. దేవుణ్ణి నమ్మిన వాళ్ల జీవితాలలో ఈ భయము దిగులు తాత్కాలికమే. ఒకవేళ భయపడినా దిగులుపడినా వెంటనే దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉంటారు. కాబట్టి దేవుడు మనతో కూడా ఉన్నాడని దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఏ విషయం గురించి భయపడకుండా దిగులు చెందకుండా నిన్ను బట్టి సంతోషంగా జీవించునట్లు మాకు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.